ఓం అవిద్యానామంతస్థిమిరమిహిరద్వీపనగరీ జడానాం చైతన్యస్థబకమకరందశ్రుతిఝరీ దరిద్రాణాం చింతామణిగుణనికా జన్మజలధౌ నిమగ్నానాం దంష్ట్రామురరిపువరాహస్య భవతి. శుక్లాంబరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయేత్ సర్వవిఘ్నోపశాంతయేత్. వందే గురుపదద్వంద్వమవాన్మానసగోచరం రక్తశుక్లప్రభామిశ్రమతర్క్యం త్రైపురం మహః. సానందమానందవనే వసంతం ఆనందకందం హతపాపబృందం వారాణసీనాథమనాథనాథం శ్రీ విశ్వనాథం శరణం ప్రపద్యే. విశ్వేశం మాధవం ఢుండిం దండపాణిం చ భైరవం వందే కాశీగుహాం గంగాం భవానీం మణికర్ణికాం. హర నమః పార్వతీపతయే. హర హర మహాదేవ శంభో శంకర. నిన్నటి రోజున మనం కథాభాగాన్ని ముగించుకునేసరికి ఇంద్రుడు వజ్రాయుధాన్ని ప్రయోగిస్తే ఆ వజ్రాయుధాన్ని నుంచి తప్పించుకోవడానికని తప్పించుకున్నాడా అంటే తప్పించుకోలేదు. వజ్రాయుధం యొక్క దెబ్బకి కుర్రాడు స్పృహ తప్పి లింగం మీద పడిపోయి శివశివ రక్షించు అని అంటే శివుడు ప్రత్యక్షమైనటువంటి వాడై ఇంద్రుని ఒక తన్ను తన్ని కుర్రాడిని లేపి ఆశీర్వదించి, ఇంద్ర, నువ్వు ఎప్పటికప్పుడు కూడా నువ్వు అహంకరిస్తున్నావు అన్నాడు. ఇంద్రుడు, మహాప్రభో నన్ను రక్షించు, అజ్ఞానంతో నేనే గొప్పవాడిని అనుకున్నాను, నీ భక్తుని సంహరించాలనుకున్నాను, కాపాడు కాపాడు అని శివుడి తారక రెండు కాళ్ళు గట్టిగా పట్టేసుకున్నాడు. ఇంద్రా, నీకు అహంకారం తొలిసారి కాదయ్యా, చాలాసార్లు వస్తుంది నీకు అహంకారం. నన్ను విష్ణుమూర్తిని ఎప్పటికప్పుడు ధిక్కరిస్తున్నావు, ప్రమాదాల పాలవుతున్నావు. మేము నీకు వరాలు ఇచ్చి ఉన్నాం కాబట్టి, నీ మీద వాత్సల్యం మాకేదో ఉన్నది కాబట్టి యముణ్ణి చంపినట్లుగా నిన్ను చంపటం లేదు, జాగ్రత్త. ఇంకా మీదట ఎప్పుడైనా ఎవరైనా శివలింగాన్ని కౌగలించుకుని ఉంటే అటువంటి వాణ్ణి మాత్రం నువ్వేమీ చెయ్యొద్దు. వాడి మీద కానీ వజ్రాయుధం కానీ ఇటువంటి ఏదన్నా ప్రయోగం చేశావా ఇంకా నిన్ను కాపాడను అని ఒళ్ళు దగ్గర పెట్టుకో ఇంద్ర అని ఇంద్రుని హెచ్చరించి ఆ కుర్రవాడికి ఇంకా వరాలు ఇవ్వాలి కదా.
అగ్నీశ్వరం సమభ్యర్చ్య కాశ్యాం సర్వసమృద్ధిదం అన్యత్రాపి మృతో దైవాత్ అగ్నిలోకే మహీయతే తతః కాశీ పునః ప్రాప్య కల్పాంతే మోక్షమాప్నుయాతని వైశ్వానరుడిని ప్రేమతో ఒక్కసారి ఒళ్ళంతా నిమిరాడు ఆ బాలుడికి. నువ్వేం వరం ఇవ్వమంటే అది ఇస్తానురా అన్నాడు. అబ్బాయి నీకేం కావాలిరా అని అడిగాడు శివుడు. నాకేం కావాలండి, మీ పాదసేవ తప్ప నాకింకేమీ వద్దు అన్నాడు ఈ కుర్రాడు. శివుడు ప్రత్యక్షమై నీకేం కావాలిరా అంటే నీ పాదసేవ తప్ప నాకింకా ఏమీ అక్కర్లేదన్నాడండి. అలా అనగానే, అలా అన్నప్పుడు కదా పరమాత్ముడు సంతోషించేది. మనం ఏదన్నా దైవ దర్శనానికి ఏదన్నా గుడికి వెళ్ళి మహానుభావ, లేకపోతే అమ్మవారి గుడికి వెళ్ళి జగన్మాత, నాకు నిరంతరము కూడా నీ పాదపద్మముల యందు భక్తి ఏర్పడేలాగా నా మనస్సుని సంసిద్ధం చెయ్యి తల్లి. నాకు నువ్వు ఇవ్వవలసినటువంటి వరం ఏదన్నా ఉన్నదంటే నేను బ్రతికి ఉన్నంతకాలము కూడా ఎల్లప్పుడూ కూడా నిరంతరము నీ నామస్మరణ చేసుకుంటూ నీ మీద భక్తి కలిగేట్లాగా నన్ను ఆశీర్వదించు మహాప్రభో అని ఆ దేవుణ్ణి వేడుకుంటే అప్పుడు వాళ్ళు ఎంత సంతోషిస్తారో. అంతేగాని మనం వెళ్ళి నాకు అది నాకు ఇది నాకు ఇది నాకు ఇది అంటే దానికి కూడా సంతోషించారని కాదు, అది మాత్రమే ఇస్తారు. ఇంకా మనకు కావలసినవి ఏవేవి ఉంటాయో అవి ఇవ్వరు. అందుకని మన పని వాళ్ళు చూసుకుంటారు. వాళ్ళు మనకి అమ్మా నాన్నలు, అమ్మా నాన్నలకి తెలియదు మనకేం కావాలో. అందుకని ఎప్పుడైతే నీ పాదసేవ తప్ప నాకు ఇంకేమీ అక్కర్లేదు అని ఈ బాల వైశ్వానరుడు అనగానే శివుడు చాలా సంతోషించి, వైశ్వానర, నేటి నుంచి నీకు నేను పదవినిస్తున్నాను, నేను నీకు అగ్ని పదవిని ఇస్తున్నాను, నువ్వు అగ్ని పదవిని అలంకరిస్తావు. ఇంకా ఇవాళ నుంచి దేవతలందరి యొక్క ఆకలి నువ్వే తీరుస్తావు తెలుసా. దేవతలకి నువ్వు ముఖం లాంటి వాడివి. నువ్వు తూర్పు దిక్కుకి దక్షిణ దిక్కుకి మధ్యలో ఉన్నటువంటి ఆ ఉపదిక్కు అంటారు, దాన్ని ఆగ్నేయ దిక్కు అంటారు. తూర్పు దక్షిణ దిక్కుల మధ్యన ఉన్నటువంటి ఆగ్నేయ భాగానికి ఆ దిక్కుకి నువ్వు పాలకుడు అవుతావు. నువ్వు ఇక్కడ స్థాపించినటువంటి ఈ లింగానికి నేను వైశ్వానరేశ్వర లింగము లేదా అగ్నీశ్వర లింగముగా నేను పేరు పెడుతున్నాను, దానికి ఆ పేరుతో అందరూ కూడా ఇంకా వ్యవహరిస్తారు. అగ్నీశ్వరం సమభ్యశ్చ కాశ్యాం సర్వసమృద్ధిదం అన్యత్రాపి మృతో దైవాత్ అగ్నిలోకే మహీయతే తతః కాశీం పునః ప్రాప్య కల్పాంతే మోక్షమాప్నుయాత్ అన్నాడు శివుడు. ఎంత గొప్ప వరమో చూడండి నిజంగా. అగ్నీశ్వరలింగానికి భక్తితో, ఆ అగ్నీశ్వరలింగాన్ని భక్తితో కొలిచినటువంటి వాళ్ళకి విద్యుత్ వలన అగ్ని వలన భయం ఉండదు. వాళ్ళకి ఆకలి కూడా తీరిపోతుంది. నాకు ఆకలిగా లేదు అంటుంటారు కొంతమంది. ఆకలి చచ్చిపోయిందండి అంటే, ఆకలి చచ్చిపోయింది అంటే ఏదో ఒక అనారోగ్యం ఉన్నట్లు లెక్క. పూర్వం ఏదన్నా ఆరోగ్య సమస్యతో వైద్యుడి దగ్గరికి వెళితే రెండు ప్రశ్నలు ఖచ్చితంగా అడిగేవాడు. ఏమయ్యా, నీకు ఆకలి వేస్తోందా లేదా? ఇది ఒక ప్రశ్న. ఇది నీకు ఆకలి వేస్తోందా లేదా అని ఒక ప్రశ్న అడిగేవాడు. రెండోది, నీకు పొద్దున్నే ఫ్రీగా మోషన్ అవుతోందా లేదా అని అడుగుతూ ఉండేవాడు. ఈ రెండూ సక్రమంగా ఉంటే సగం ఆరోగ్యంగా ఉన్నట్లే అనేవారు పూర్వం రోజుల్లో. అందువల్ల అగ్నీశ్వరలింగాన్ని భక్తితో కొలిచినటువంటి వాళ్ళకి జఠరాగ్ని మందగించదు. నాకు ఆకలి చచ్చిపోయిందండి, నాకు ఆకలి వేయటం లేదండి అని అనడు. అకాల మరణం సంభవించదు. కాశీలో అగ్నిదేవుడు ప్రతిష్ఠించినటువంటి ఈ వైశ్వానరేశ్వర లింగాన్ని పూజించి అనంతరం మరణించినటువంటి వాళ్ళు అగ్నిలోకంలో హాయిగా జీవిస్తారు. పుణ్యం క్షీణించిన తర్వాత వాళ్ళు అప్పుడు ఏమవుతుందో తెలుసా? అప్పుడు మళ్ళీ వాళ్ళు కాశీలో పుడతారు. ఎందుకంటే అగ్నిలింగాన్ని పూజించి ఆ తర్వాత ఎప్పుడో మరణిస్తారు కదా. వాళ్ళు అగ్నిలోకంలో హాయిగా జీవించి వాళ్ళు చేసుకున్నటువంటి పుణ్యం ఎంతకాలం అయితే ఉంటుందో అంతకాలం కూడా అగ్నిలోకంలో హాయిగా నివసించినటువంటి వాళ్ళై, వాళ్ళ పుణ్యం ఎప్పుడైతే బ్యాలెన్స్ అయిపోతుందో, బ్యాలెన్స్ జీరోకి వచ్చేస్తుందో అప్పుడు వాళ్ళు మళ్ళీ భూలోకంలో పుడతారు. కానీ ఈసారి వాళ్ళు కాశీలో పుడతారు. కాశీలో పుట్టి కాశీలో జీవితం అంతా కూడా సాగించి, కాశీలో సుఖమైనటువంటి జీవితాన్ని సాగించి చివరికి కాశీలో ఆ పంచక్రోశి క్షేత్రంలో, పంచక్రోశి ప్రాంతంలో వాళ్ళు మరణిస్తారు. ఆ రకంగా మరణించడం ద్వారా వాళ్ళు కైవల్యాన్ని, మోక్షాన్ని పొందుతారు. ఈ అగ్నీశ్వరలింగం వీరేశ్వరలింగానికి తూర్పుగా, గంగా నది యొక్క పడమటి దిక్కున, పడమటి ఒడ్డున ఉంటుంది. ఇన్ని వరాలనిచ్చిన తర్వాత శివుడు విశ్వానరుణ్ణి, శుచిష్మతిని, ఇంకా వారి యొక్క బంధువులను, మిత్రులను వీళ్ళందరినీ కూడా వారణాసికి రప్పించి వాళ్ళందరి సమక్షంలో వైశ్వానరుణ్ణి అగ్నిదేవుడి పదవికి అలంకరింపజేసి ఆగ్నేయ దిక్కుకి దిక్పాలకుడిగా కూడా చేసి అగ్నీశ్వరలింగంలో ప్రవేశించాడయ్యా అని శివశర్మకు వైశ్వానరేశ్వర లింగం యొక్క విశేషం, అగ్నిలోకం యొక్క విశేషం విష్ణుదూతలు చెప్తూనే ఉన్నారు. వాళ్ళు అలా చెప్తూనే ఉండగా వాళ్ళు ప్రయాణిస్తున్నటువంటి విమానం రూవున మరో లోకానికి చేరుకుంది. శ్రీకాశీ విశ్వనాథ భగవానికి జై. హర నమః పార్వతీపతయే. హర హర మహాదేవ శంభో శంకర. స్వస్తి ప్రజాభ్యః పరిపాలయంతాం న్యాయేన మార్గేణ మహిం మహిషాః. గోబ్రాహ్మణేభ్యః శుభమస్తు నిత్యం. లోకా సమస్తా సుఖినో భవంతు. సర్వే జనా సుఖినో భవంతు. హర నమః పార్వతీపతయే. హర హర మహాదేవ శంభో శంకర.